పెద్దగా జరిగే అవసరమే ఉంటుంది. రైట్, ఇక నిన్న సికింద్రాబాద్కు సంబంధించిన అస్తిత్వానికి సంబంధించిన ఒక పోరాటం జరిగింది. దానికి సంబంధించిన నిన్న ఒక వీడియో నిన్న ఒక వీడియో కూడా నిన్న ప్రజల్లోకి వదలడం జరిగింది. ఒకసారి ఈ సికింద్రాబాద్కు సంబంధించిన పోరు విషయంలో పూర్తి స్థాయిలో కూడా మీకు ఈ వీడియో ఉంటుంది, పూర్తి స్థాయిలో చూడండి ఎందుకు జరుగుతున్నది, ఏం కథ అనేది చాలా క్లారిటీగా కూడా ఇందులో నేను చెప్పే ప్రయత్నం అయితే చేసిన, దాన్ని ఒకసారి మీరు చూసే ప్రయత్నం చేయండి, ఎందుకు అనేది కూడా నేను చెప్తాను. సికింద్రాబాద్ బచావో ర్యాలీ భగ్నం, బీఆర్ఎస్ ధర్నాను అడ్డుకున్న పోలీసులు. సికింద్రాబాద్ ప్రత్యేక కార్పొరేషన్ డిమాండ్తో శాంతియుత ర్యాలీకి పిలుపునిచ్చిన తలసాని తెల్లవారుజాము నుంచే బలగాల మోహరింపు, పలువురు నేతల ముందస్తు అరెస్టు, నల్ల జెండాలు కండువాలతో పార్టీ శ్రేణుల నిరసనలు, ఎక్కడికక్కడ అడ్డగించిన పోలీసులు, హోటళ్లలో ఉన్నవారిని సైతం అరెస్టులు, తలసాని ktr సహా కీలక నేతలను Telangana భవన్లో నిర్బంధించిన ప్రభుత్వం. సికింద్రాబాద్ అస్తిత్వం దెబ్బతీసే కుట్ర, సీఎం తుగ్లక్ నిర్ణయాలతో లష్కర్ ఉనికికి ముప్పు, చరిత్ర చెరిపేయడమే రేవంత్ పనిగా పెట్టుకున్నారు. అధికారం ఇచ్చింది అస్తిత్వాలు చెరపడానికి కాదు, సికింద్రాబాద్ బిడ్డలు ఏకమవ్వాలి, ప్రభుత్వాన్ని నిర్ణయానికి వ్యతిరేకంగా పోరాడాలి, అందరికీ బీఆర్ఎస్ అండగా ఉంటుంది. Telangana భవన్లో ktr నిరసన తెలిపే హక్కు మాకు లేదా? ధర్నా చేయడానికి ముందే అనుమతి కోరాం, చివరి నిమిషంలో పర్మిషన్ రద్దు చేశారు. రాత్రికి రాత్రే వేలాది మంది బలగాలను మోహరించారు. ముందే ఇవ్వమని చెప్తే కోర్టుకు వెళ్లే వాళ్ళం, న్యాయపరంగా కోర్టుకు వెళ్లి ర్యాలీ నిర్వహిస్తాం, బీఆర్ఎస్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ అంటూ కూడా ఇక్కడ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏంటి అంటే సికింద్రాబాద్కు సంబంధించి ప్రత్యేకమైన కార్పొరేషన్ ఏర్పాటు చేయాలనే డిమాండ్తోని వీళ్ళు ఒక శాంతియుత ర్యాలీ పెడితే ఆ శాంతియుత ర్యాలీకి సంబంధించి చివరి నిమిషంలో పర్మిషన్ రద్దు చేశారు. ఒకవేళ పర్మిషన్ ఇవ్వకుండా వీళ్ళు కోర్టుకెళ్ళి తెచ్చి వాళ్ళ నిరసన వ్యక్తం చేసి సికింద్రాబాద్ ప్రత్యేకమైన కార్పొరేషన్ తెచ్చుకుంటారు. అది వాస్తవమైన విషయం. ఈ విషయంలో ఇంకొక విషయం ఏంటంటే మీరు చెప్ మీకు తెలుసో లేదో, ఇదే విషయంలో మల్కాజ్గిరిని ఏదైతే ఉందో సికింద్రాబాద్లో కలపడం సరికాదు అంటూ కూడా ఈటల రాజేందర్ నిన్న స్టేట్మెంట్ ఇచ్చిండు. ఒకసారి అది కూడా మీకు చూపెడతా. మల్కాజ్గిరిని సికింద్రాబాద్లో కలపడం సరికాదు. మల్కాజ్గిరి దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం. ప్రభుత్వం అడ్డగోలు విభజనలు చేస్తుంది. పట్టణాలలో బీజేపీకి అనుకూల వాతావరణం ఉంది. మున్సిపల్ ఎన్నికలలో బీజేపీ గెలుస్తుంది. ఎంపీ ఈటల రాజేందర్. బీజేపీ గెలుస్తుందా? అవునా? అసలు బీజేపీ Telangana లో పోరాటం చేస్తున్నదా? వీళ్ళదంతా దోస్తు రాజకీయాలు నడుస్తున్నాయి, మీకు తెలియందే ఉంటుంది. ఆ కిషన్ రెడ్డి, ఆ బండి సంజయ్, ఈ ఈటల రాజేందర్, ఆ కాంగ్రెస్ అంతా రెండు రెండే, పెద్ద వేరేం లేదు. సో ఇక్కడ ఏంది అంటే వీళ్ళు ప్రత్యేకమైన కార్పొరేషన్ కోసం పోరాటం చేస్తే శాంతియుత ర్యాలీ అది కూడా చేస్తే Telangana భవన్లోనేమో నిర్బంధిస్తారు. మొత్తం పోలీస్ బలగాలనైనా చూస్తే మామూలుగా లేవు, ఎక్కడికక్కడ నిర్బంధాలే ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి సికింద్రాబాద్ బిడ్డలైతే మేల్కోవాలి, మేల్కొని గట్టి పోరాటం చేయాలి, లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకా.